నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR Apple TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం. విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు, free home visit services for sample collection. సంప్రదించండి Apple Diagnostic Medical Centre, Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad.
Penamaluru police station పరిధిలో కిడ్నాప్ కలకలం రేపింది. పోరంకికి చెందిన వెంకటేశ్వరరావుని కిడ్నాప్ చేసింది వైజాగ్ ముఠ. ఆర్థిక లావాదేవీల వ్యవహారంతోనే కిడ్నాప్ చేసినట్టు తెలుస్తోంది. పోరంకి నారాయణపురం కాలనీ ఇంటి వద్ద తీవ్ర వాగ్వాదం జరిగింది. అనంతరం వెంకటేశ్వరరావుని కిడ్నాప్ చేశారు వైజాగ్కు చెందిన ఆరుగురు సభ్యుల ముఠ. దీంతో పెనమలూరు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించింది బాధితుడు కుమార్తె ప్రియ. కిడ్నాప్ చేసిన వ్యక్తి వైజాగ్కు చెందిన రాజుగా పోలీసులకు తెలిపింది. డబ్బులిచ్చి తండ్రిని తీసుకువెళ్లమని చెప్పినట్టు పోలీసులకు వివరించింది. సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో విజయవాడలో కిడ్నాపర్లను గుర్తించారు పెనమలూరు పోలీసులు.
ఆ! నా పేరు ప్రియ. మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు గారు. ఆయన గవర్నమెంట్ వర్క్స్ కన్స్ వ్యక్తి మా నాన్నగారు కలిసి కేరళలో కొన్ని వర్క్స్ వేశారన్నమాట. వర్క్స్ వేసిన తర్వాత ఆయన పెట్టుబడి పెట్టారు. మా నాన్నగారు కూడా ఆహ్, పెట్టుబడి పెట్టారు. అయితే ఆయన ఫస్ట్ వెళ్ళి త్రీ మంత్స్ వరకు వర్క్స్ చేశారు. ఆహ్, వచ్చిన దాంట్లో ఆయన చేసిన దాంట్లో చాలా వరకు మనీ అనేది పోయింది. అయితే ఇప్పుడేమంటున్నారు ఆయన, మేము పెట్టిన వె ఆహ్, పెట్టుబడైతే మాకిచ్చేసేయండి. మా కంపెనీతో ఏ సంబంధం లేదని మా నాన్నగారిని థ్రెటన్ చేసి ఇప్పుడు ఇందాక ఆరున్నరకి అలాగా ఒక ఆరు మెంబర్స్ వచ్చి ఆయన కలిసి మా నాన్నగారిని తీసుకో తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయింది ట్రేస్ అవ్వలే. నేను చాలా సార్లు కాల్ చేశాను. తర్వాత వన్ వన్ టూకి కాల్ చేశాను. వ ఆహ్, సార్స్ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడొచ్చి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చాం.